జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఈరోజు ఓంకారేశ్వర్లో రెండవ రోజు. మహేశ్వరం చూద్దామని చెప్పి వెళ్తున్నాం. మహేశ్వరం మస్తు ఉంటుంది. అహల్యాబాయి, రాణి అహల్యాబాయి అని ఆమె కోట అవి ఇవి చాలా బాగుంటాయి. పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేద్దామని వచ్చినాము. బ్రేక్ఫాస్ట్ ఇక్కడ మొత్తం అంతా పోవా, వడ, సమోసా, జిలేబీ, కచోరీ ఇవే దొరుకుతాయి ఇక్కడ. ఇంతకుమించి ఇంకేం ఉండవు. తినాలనుకుంటే ఇవే తినాలి. జిలేబీ. మా మహేష్ వచ్చేసి ఏం తీసుకుంటున్నావు?
కచోరీ.
కచోరీ, జరుగు. సమోసా, పోవా ఇవే దొరుకుతాయి భయ్యా ఇక్కడ.
పోహా.
ఇక దహి సమోసా తీసుకున్నా నేను, దానికి జిలేబీ కంపల్సరీ ఇస్తాం. ఏది ఏం తీసుకున్నావు?
దహి కచోరీ.
దహి సమోసా అండ్ జిలేబీ. ఎట్లుందో టేస్ట్ చేసి చూద్దాం. చాలామంది తింటున్నారు. బాగుంది, సూపర్. దహి ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసిన పెద్ద సలహా లేదు. ఇది పోవా, ఉదయం బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటారు ఇక్కడ.
With jalebi. With jalebi.
With jalebi బాగుంది.
చల్లనీళ్ళు తీసుకోవాలన్నా? చల్లనీళ్ళు.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది ఇప్పుడే. బాగుంది, పర్వాలేదు. కాకపోతే మన తెలుగు వాళ్ళకి ఈ బ్రేక్ఫాస్ట్ సెట్ కాదు. మన వాళ్ళకి ఇడ్లీ వడ అట్లా అంటే కొద్దిగా మంచిగా అనిపిస్తుంది. కానీ ఇక్కడ వచ్చినప్పుడు చెప్పలేం, ఇక తప్పది, మెయింటైన్ చేయాల్సిందే. సమోసా, కచోరీ, పోవా, జిలేబీ ఈ మూడే, ఈ నాలుగే, నాలుగుతోటే ఉదయం బ్రేక్ఫాస్ట్. చాయ్ చాయ్ మంచిగా ఇస్తారు, ఒక పెద్ద గ్లాస్లో తాగొచ్చు. కానీ మాకు చిన్న గ్లాస్ ఇచ్చారు ఇప్పుడు, పేపర్ గ్లాస్.
బాగుంటుంది. ఇప్పుడు మహేశ్వరం వెళ్తున్నాం. మహేశ్వరం అద్భుతమైన ప్లేస్, బాగుంటుంది, చూద్దాం దాన్ని కూడా.
భలే చెప్తుంది. మా ఒక వదిన ఉంది, అట్లా చెప్తుంది.
Thank you friends. Maheshwaram వెళ్ళే మధ్యలో మండలేశ్వరం అనే ఒక శివాలయం ఉంది, చాలా బాగుంది. నది పక్కల చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది. ఒకసారి చూడండి వ్యూ పాయింట్ ఎలా ఉంది అనేది. ఇక నర్మదా నది, ఇది నర్మదా నది వచ్చేసి మనకి ఓంకారేశ్వరం నుండి ఇక్కడ వస్తుంది. ఇక ఇది అటు వెళ్తుంది, ఇది ఇక్కడ నుంచి వస్తుంది మనకి నర్మదా నది. ఈ డ్యామ్ కనిపిస్తుందా మీకు? అక్కడ నుంచి వస్తుంది. ఇది వచ్చేసి మండలేశ్వర శివాలయం. మండలేశ్వర శివాలయం చాలా బాగుంది, చాలా ఓల్డ్ టెంపుల్ అంట. మహేశ్వరం వెళ్ళే దారిలోనే ఉంది ఇది. బాగుంది టెంపుల్. వెళ్తున్నాం, టెంపుల్కి వెళ్తున్నాం. దర్శనం చేసుకున్నాక డీటెయిల్స్ మీకు చెప్తాను నేను ఎలా ఉంది అనేది. మహేశ్వరం వచ్చేసి ఓంకారేశ్వర్ నుంచి అరవై ఒక కిలోమీటర్ ఉంటుంది, అరవై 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 ఐదు కిలోమీటర్లు అట్లా ఉంటుంది. మహేశ్వరం మధ్యలో మహేశ్వరం లెవెన్ కిలోమీటర్స్ ఉన్నాగా ఉందనగా ఈ మండలేశ్వరం శివాలయం ఉంది. చాలా బాగుంది శివాలయం. శివాలయం దర్శనం చేసుకొని మహేశ్వరం వెళ్ళవచ్చు. మంచిగా ఉంది లొకేషన్స్ మాత్రం సూపర్. మండలేశ్వరం దేవాలయంకి ఎంట్రన్స్ ఇది. చాలా పాత టెంపుల్ లాగా ఉన్నది. ఇక నర్మదా నది అంటే నర్మదా నదికి అటాచ్ అయ్యి చాలా దేవాలయాలు ఉంటాయి. అప్పట్లో రాణి అహల్యాబాయి చాలా దేవాలయాలు కట్టించిందంట. పాత టెంపుల్ని కూడా ఆమె మళ్ళీ రీ రిపేర్ చేసిందని అనుకోరు, మళ్ళీ కొత్తగా తయారు చేయడం. ఇక చాలా మెట్లు ఉన్నాయి. జై శ్రీరామ్. కంటి చూపు మేర కంటి చూపు మేరకు నదే ఉంది, జీవనది కదా, అలా వెడల్పు పెద్దగా ఉంటుంది, బాగానే ఉంటుంది నర్మదా నది. శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
క్లైమేట్ అయితే ఏ నీళ్ళు పెట్టుకోడు ఇక పోతుంది. గుడ్డిగా గుర్తుపెట్టుకోవాలి, మండలేశ్వరం దగ్గర మనకు ఉంటుంది. సాప గీప తెచ్చుకుంటే మంచిగా వండుకోవచ్చు.
ఓం జై శ్రీరామ్ బాలా హనుమాన్ జై శ్రీరామ్. ఈ ఆలయం బయట నుండి చూస్తే చాలా చిన్నగా ఉంటుంది, కానీ లోపలికి వస్తే చాలా పెద్దగా ఉందమ్మా. నేను కూడా చిన్నగా ఉంది అనుకున్నా దేవాలయం, చాలా పెద్దగా ఉంది, బాగుంది టెంపుల్. ఈ ఎంట్రన్స్ రెండు సింహాలు ఉన్నాయి. శ్రీరాముల వారి మందిరం ఇది. జై శ్రీరామ్. చాలా బాగుంది. కెమెరా తీయచ్చో తీయొద్దో తీస్తున్నా నేను. జై శ్రీరామ్. ఇక్కడ ముందుకి రాముల వారి విగ్రహాలు ఉన్నాయి. లక్ష్మణుడు, రాముడు, సీతామాత, హనుమంతుడు. జై శ్రీ.
ఇక లేకపోతే నీకు మన రోజాకి ఐసిఐసిఐ బ్యాంక్లో పెట్టేస్తే ట్వంటీ వన్ థౌసండ్ సార్. ఇద్దరు ఒక దగ్గర పోదు. లేదు ఇలా సిపిఎస్లో చేస్తా అంటే ఈడే పెట్టేస్తాను, తగ్గిస్తానంట మ్యాన్ పవర్.
టెంపుల్ మాత్రం సూపర్. ఓంకారేశ్వర్ రావాలనుకుంటే కంపల్సరీ ఫస్ట్ ఈ మండలేశ్వర్ కాడికి రండి. మండలేశ్వర్ కాడికి వచ్చినాక ఈడ నైట్ స్టే చేసి ఉదయం మంచిగా నదిలో స్నానం చేసుకొని దేవుని దర్శనం చేసుకొని ఈడికెళ్ళి ఓంకారేశ్వర్ పోయారు అనుకోండి, సూపర్. మీరు మర్చిపోలేరు లైఫ్లో. అంత అద్భుతమైన దేవాలయం, చాలా మంచిగా అనిపించింది. అన్ని దేవుళ్ళని దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగుంది, ప్రశాంతమైన వాతావరణం, అద్భుతం, లైఫ్లో మర్చిపోలేము. జై శ్రీరామ్.